GDSP దేశవ్యాప్త నిరసన సమ్మెలో భాగంగా Suryapet division Jajireddigudem sub division Congress party నాయకులు రామావత్ శంకర్ నాయక్ ఎక్స్ ఎన్పీటీసీ మాట్లాడుతూ ఉద్యోగుల భద్రత, పనిదినము 8 గంటల వ్యవధి, విశ్రాంతం, తదనంతరం పెన్షన్ విధానం, మెడికల్ రిబర్స్మెంట్ సౌకర్యాలు, రెగ్యులరైజేషన్, గౌరవ వేతనం, దశల వారీగా పెంపు విధానం, ఉద్యోగ క్రమబద్ధీకరణ, పలు పలు సమస్యలపై ఉద్యోగస్తులకు భద్రత కల్పించాలని నిరవధిక సమ్మెలో పాల్గొని ఉద్యోగస్తులకు మద్దతు తెలిపారు. వెంటనే కేంద్ర ప్రభుత్వం డిమాండ్లను పరిష్కరించకపోతే రానున్న కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ గౌరవ రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో నెరవేరుతుందని ఉద్యోగస్తులు కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు, సంబంధిత ఉద్యోగస్తులు తదితరులు పాల్గొన్నారు.
Modi Modi Modi. We want justice. We want justice. We want justice. We want justice.
Modi down అంతే.